మనం గతంలో కానీ చెప్పుకున్నాం, ఈసారి ఎన్ని ఏది ఏమైనా సరే వైఎస్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా గెలుస్తాడు, ఆయనకే ఈసారి ఆంధ్రప్రదేశ్ ప్రజలు అండగా ఉంటారని. అయితే కొన్ని కొన్ని సర్వేలు, కొన్ని తప్పుడు సర్వేలు కానివ్వండి, కొన్ని కొన్ని కొంతమంది వ్యక్తులు కానివ్వండి, ఈసారి కూటమి గెలిచిద్దని అసలు చాలా చాలా తీవ్ర స్థాయిలో కామెంట్ చేశారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు పీకే ఏదైతే ఐప్యాక్ టీంతో సమావేశమైనప్పుడు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒకటేసారి చారు, ఈసారి దేశం మొత్తం మన వైపే చూసిద్ది, ఖచ్చితంగా దేశం మొత్తం మన వైపే చూసిద్ది, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నూట డెబ్బై ఐదు సీట్లు నూట డెబ్బై సీట్లు ఖచ్చితంగా కొడతాం మనము, మేము మనం కష్టపడ్డాము, చేశాము, ఖచ్చితంగా గెలుస్తామని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అదేవిధంగా ఐప్యాక్ టీము తర్వాత ఏదైతే మిగతా సంస్థలు కానీ చాలా కష్టపడ్డాయి, ఈసారి మనమే గెలుస్తాం. కానీ ప్రశాంత్ కిషోర్ది ఇక్కడ ఏం లేదు, ప్రశాంత్ కిషోర్ ఊరికి చేసేది ఏం లేదు, ఐప్యాక్ టీమే బాగా కష్టపడింది, ప్రశాంత్ కిషోర్ది ఏం లేదని కుండబద్దలు కొట్టినట్టు చెప్పేశారు. అయితే దానికి ఈ ప్రశాంత్ కిషోర్ రియాక్ట్ అయ్యాడు. రియాక్ట్ అయ్యి ఏమన్నాడు మళ్ళీ, ఈసారి కూటమే గెలిచిద్ది, జగన్మోహన్ రెడ్డి గారు ఓన్లీ సంక్షేమ పథకాలు అందించాడే తప్ప మరొకటి లేదు, ఈసారి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు చాలా సంచలనమైద్ది అని అని మాట్లాడుతూ మళ్ళీ ఈసారి నేను చెప్పితే నేను ఇలా చెప్తున్నాను, ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు గెలిస్తే నా మొఖాన పేడ కొడతాడు, పేడ కొడతారు, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతే జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రజలు పేడ కొడతారు అని సంచలన కామెంట్ చేశారు ఇప్పుడు గత వారం రోజులు. అయితే ఇప్పుడు పీకే అంటే ప్రశాంత్ కిషోరే ఈ టోన్ తీసుకున్నాడు మళ్ళీ, ఏమని, ఈసారి ఏదైనా జరగవచ్చు, రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్లో ఏదైనా జరగవచ్చు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే వస్తారని మళ్ళీ యూటర్న్ మాటలు తీసుకున్నారు. ప్రశాంత్ కిషోర్ది గతంలో కానీ చెప్పాను, ప్రశాంత్ కిషోర్ది ఏం లేదు, ఓన్లీ మాటలకే పరిమితమే తప్ప మరొకటి లేదని గతంలో కానీ చెప్పాము, ఇప్పుడు చెబుతున్నాము. రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా వచ్చేది జగన్మోహన్ రెడ్డి గారే, సీఎం పీఠం ఎక్కేది జగన్మోహన్ రెడ్డి గారే. ఈ ప్రశాంత్ కిషోరు, ఈ తప్పుడు ఛానల్స్ ఎన్ని చూ ఎన్ని సృష్టించినా, ఎన్ని ఫేక్ న్యూస్ సృష్టించినా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా వచ్చేది. అయితే కొంతమంది ఈ ఏదైతే తప్పుడు ప్రసారాలు సృష్టించి జనాల్ని భయాందోళనకు గురి చేయడమే తప్ప మరొకటి లేనే లేదని లేదని చెప్పి. అయితే నిన్న కొంతమంది కానీ వైసీపీ రాదంట, టీడీపీ వచ్చింది కానీ అని ఎన్నో సృష్టించారు. కానీ ఈడ హండ్రెడ్కి హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా గెలిచే జగన్మోహన్ రెడ్డి గారు అని జగ అన్ని సర్వేలు గతంలో కనుక చాలా సర్వేలు జగన్మోహన్ రెడ్డి గారి గురించి వచ్చాయి. కానీ ఒక్క పీకే, ఆ పీకే గతంలో కానీ మేము రాజకీయం గురించి చాలా వదిలేసాము, ఏం మేము జ రాజకీయాల్లో కొంచెం దూరంగా ఉంటాం ప్రకటించిన తర్వాత కానీ చంద్రబాబు గారి గారి కోసం, లోకేష్ బాబు గారి కోసం పనిచేశాడే తప్ప మరో ఇంకో విషయం ఏంటంటే సంచలన విషయం, ప్రశాంత్ కిషోర్కి అసలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి అంత అవగాహన లేదని స్పష్టంగా అర్థమవుతుంది.